Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gunreddipalli. Friends, మళ్ళీ మళ్ళీ మనకి నాకెందుకు తలకాయ నొప్పి. ఈరోజు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబర్స్ గురించి అయితే చాలాసేపు ఉంటుంది వీడియో చూడండి. ఎందుకంటే ఊరక ఏదంటే ఇది చెప్పి మిమ్మల్ని ఊరక నేను చాలాసార్లు చెప్పా యూట్యూబర్స్ మాటలు నమ్మొద్దు అని. I mean నాతో సహా. జస్ట్ నా నా పని ఏంటంటే మీకు సమాచారం ఇవ్వాలనే ఉద్దేశం నాది. ఎవరైనా చెప్తే అది మాత్రమే చెప్తా నేను. నా వ్యక్తిగతంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ నేను చెప్పను, ఎందుకంటే నేను రాసుకొని మాత్రమే చెప్తా. ఓకేనా? ఒక్కసారి మనం పొరపాటు అయితే జరిగింది నా వల్ల. మార్కెట్ పదిహేడు వేల కానించి ఇంకా తగ్గదు, పెరుగుద్ది అని అనుకున్నాం, కానీ పదకొండు వేలకు వచ్చింది. ఇంకా దాని గురించి చెప్పాలంటే పెద్ద స్టోరీ అది. ఇప్పుడైతే మాత్రం first of all YouTubers YouTubers ఏం చేస్తున్నారంటే చైనా Export వస్తూ ఉంది, వాళ్ళు చేసి దగ్గర దగ్గర పది రోజులు అవుతుంది వీడియో, పది రోజులు అవుతుంది. ఎక్కడన్నా ఒక ఐదు వందలన్నా పెరిగింది మార్కెట్? నేను చెప్తా వినండి, తర్వాత నేను రాసుకున్న పాయింట్లు, ఎందుకంటే మీరు వినాలి కాబట్టి. యూట్యూబర్స్ వలన చైనా బంగ్లాదేశ్ Export వస్తూ ఉందని చెప్తా ఉన్నారు. ప్రతిసారి వస్తుంది వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ పాయింట్, ధర్నా చేయడం వల్ల రైతులకు ఏమైనా యూజ్ ఉంటుందా? ఇంకా మార్కెట్ పెరిగే ఛాన్స్ ప్రస్తుతం ఏమన్నా ఉందా? డిమాండ్ వస్తే ఎవడు ఆపలేడు దాన్ని, దాని గురించి కూడా ఉంటుంది. stockist పోయిన సంవత్సరం వంద మంది ఉంటే ఈ సంవత్సరం పది మందే కనిపిస్తున్నారంట. stockist అయితే పూర్తిగా దెబ్బతిన్నాడు. stockist మార్కెట్కు మార్కెట్ పెంచడానికి ఇరవై ఐదు పర్సెంట్ మాత్రమే పనిచేస్తాడు. డిమాండ్ అనేది ఉంటే ఎవరు ఏం చేయలేరు. ప్రజెంట్ ఇతర దేశాల వాళ్ళు చైనా కానీ బంగ్లాదేశ్ కానీ తక్కువ రేటుకు అడుగుతూ ఉన్నారు. Export అనేది అది నాకు తెలిసినంతవరకు ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫ్యామిలీలో నేను ఇది చెప్పిన తర్వాత చెప్తా, ఎందుకంటే వీడియో మీకు అర్థం కావాలి. చైనా బంగ్లాదేశ్ Export ప్రతిరోజు చెప్తా ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా నేను. నేను నా వీడియోలు చూస్తూ ఉన్నారు, మీరు చూసే వాళ్ళైనా కొంచెం వాళ్ళకి షేర్ అయినా చేయండి. నేను దగ్గర దగ్గర బ్యాడిగి అక్కడ ఏపీఎంసీ మాజీ చైర్మన్ ఆయనతో కూడా ఈరోజు ఉదయం వీడియో వచ్చింది మీకు, అంటే రేపు ఉదయం అప్లోడ్ అయిద్దిలే. ఉదయం వీడియో వచ్చి ఇంకా రెండు మూడు వీడియోలు ఉన్నాయి, వాళ్ళు ఎంత ఫీల్ అవుతుంటారో. Export అనేది ఒక్క మనిషి కూడా చెప్పలే. నేను డైలీ గుంటూరు వాళ్ళతో మాట్లాడతా, వరంగల్ వాళ్ళతో మాట్లాడతా, ఖమ్మం వాళ్ళతో మాట్లాడతా, హైదరాబాద్ వాళ్ళతో కూడా మాట్లాడతా. కానీ ఎక్కడ కూడా నాకు Export అనేది డైలీ Export వచ్చింది అనుకుందాం, మార్కెట్ పెరగాలి కదా. ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటారు. ఇప్పుడు మనకు ఒక పూటకి ఒక నాలుగు గ్లాసులు అంటే దగ్గర దగ్గర ఒక అరపడి అన్నం పోసారనుకుందాం. అంటే ఒక హాఫ్ కేజీ పోసాడు నలుగురు తినడానికి. కానీ మనోడు ఏం చేశాడంటే ఒకవేళ బై మిస్టేక్ ఇంకా ఫ్రెండ్స్ వస్తారేమోనని కేజీన్నర పోసిండు. కానీ ఆఖరికి నలుగురే అయిండ్రు. ఇంకా ఎంతమందికి మిగిలింది? ఇంకొక ఆరు మందికి ఎక్స్ట్రాగా అన్నం మిగిలింది. ఆరు మందికో ఐదు మందికి అనుకోండి. అలాగా ఇతర దేశస్తులు కూడా మన దగ్గర రోజు రోజుకు మార్కెట్ పెరుగుతూ ఉంది కాబట్టి ఒకప్పుడుది చెప్తా ఉన్నా, విపరీతంగా ఇరవై ఐదు వేలలో ఇరవై ఆరు వేలలో వాళ్ళ దేశాలలో విపరీతంగా స్టాక్ పెట్టారు వాళ్ళు. దాని వలన మన దగ్గర ఉన్న సరుకును మళ్ళీ వాళ్ళు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లే. అంటే ఎక్కువ మొత్తంలో ఇప్పుడు పది లారీలు అవసరం ఉంది, నాలుగు లారీలే తెప్పించుకుంటున్నాడు. ప్రతిరోజు తినాలి, రోజు చూస్తూ ఉంటారు పేపరు పేపర్ కటింగ్లు వస్తూ ఉంటాయి. లక్ష ముప్పై వేలు, లక్ష పదివేలు, లక్ష ఐదు వేలు బస్తాలు అయిపోతూ ఉన్నాయని చెప్తా ఉంటారు. ఎక్కడికి పోతున్నాయి? అయిపోకపోతే ఎక్కడికి పోతున్నాయి చెప్పండి? stockist దెబ్బతిన్నాడు, వ్యాపారస్తుడు అనేవాడే పూర్తి కొలాప్స్ అయ్యాడు, రైతు చాలా వరకు ఇబ్బంది పడతా ఉన్నాడు. అది తర్వాత విషయం, దానికోసం చెప్తా ఉన్నా మీకు. మీరు ప్రతిరోజు నేను చెప్పినా ఇంకొకటి చెప్పినా చైనా Export బంగ్లాదేశ్ Export అనేది పెద్ద బూత్ పదం, దాన్ని దయచేసి మర్చిపోండి. అంటే యూట్యూబర్స్ చెప్పేది ఏంటంటే అన్న వ్యూస్ అనేది ఆ రోజు వరకు మాత్రమే వస్తాయి మనం చెప్పిన కంటెంట్. మళ్ళీ మరుసటి రోజు మనం కంటెంట్ ఎత్తుక్కోవాలి. అటువంటికి జనాలు ఏ విధంగా ఉంటారంటే వల్గర్ అంటే కొన్ని అశ్లీల ఏమంటారు అంటే కొన్ని ఆడోళ్ళ రకరకాల వీడియోలు అలాంటివి చూపిస్తే జనాలు డైలీ చూస్తారు, మనం ఎవరం చేసినా చూస్తారు. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్ ఆ విధంగా నడుస్తూ ఉంది కాబట్టి. ఇటువంటి కంటెంట్ మనం ఎంచుకున్నప్పుడు ఎలా ఉండాలంటే కొంచెం చాలా జాగ్రత్తగా మనం చెప్పే విధానం అనేది కూడా రైతును మెప్పించే విధంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. పది రోజులైంది మనం వీడియో చేసి, ఎక్కడ కూడా రెస్పాన్స్ లేదు. ఇంకా వెయ్యి పదిహేను వందలు డౌన్ అయ్యే పరిస్థితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రేపు ఇరవయో తారీఖు నుంచి ఇంకా పెరిగితే సరుకు బై మిస్టేక్ తగ్గిందనుకో చెప్పలేం. ఇంకా రైతు ఎంతకైనా ఇస్తా ఉన్నాడు. ఒక్క ఒక్క రోజు కనుక మార్కెట్ వెయ్యి పదిహేను వందలు పెరిగిందా కొలాప్సే, రైతు ఇవ్వడు, మొత్తం వేసలేకపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధర్నా చేయడం వల్ల ఏమైనా యూజ్ ఉంటుందని అడిగాను నేను. ఒక్క రూపాయి కూడా యూజ్ ఉండదంట. ఎప్పుడు ధర్నాకు అనేది గవర్నమెంట్ దిగొస్తుంది అని అడిగితే మార్కెట్ పదివేలు ఉంది కదా, అది స్థిరత్వం. అంటే ప్రజెంట్ అయితే రైతును ఇబ్బంది పెట్టినా కానీ రైతు అది ఇంకా దెబ్బతినే పరిస్థితి కాదు అని ఐదు వేలకు లోపు కనుక వస్తే మార్కెటు ఖచ్చితంగా ఐదు వేలకు వచ్చినప్పుడు ప్రభుత్వం అనేది కొంచెం కదలికి వచ్చే అవకాశాలు ఉంటాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. అంతవరకు రాదులే, నా అంచనా ప్రకారం ఇదే ఇంకా లాస్ట్ దశ అని నేనైతే భావిస్తా ఉన్నా. అంతవరకు అయితే పోకూడదని అయితే మనం కోరుకోవాలి. ఇంకా అసలు పాయింట్కి వస్తే యూట్యూబర్స్ని ఎవరు నమ్మద్దు బ్రదర్, I mean నాతో సహా చాలామంది రకరకాలుగా వస్తూ ఉంటారు. అవన్నీ వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం, వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం రకరకాల చెప్తూ ఉంటారు. ఎందుకంటే అంటే నేనేదో జెన్యున్ చెప్తున్నానని నా ఉద్దేశం కాదు, నేను చెప్తున్నాను నాలో స్వార్థం ఉంది, నేను కాదని, నేను ఆహారం అమ్ముకోవడానికి వచ్చాను, నేను ఓపెన్గా చెప్తున్నా. ఎందుకంటే నేనేదో చేయాలని, నేనేదో దేశాన్ని ఉద్ధరిస్తానని కాదు, నా నా ఇంటెన్షన్ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే పది మంది చూసి నా దగ్గర ఆర్డర్ తీసుకుంటున్నారు, వస్తుంది మనకి ఇన్కమ్, దేవుడి దయ, మీ అందరి ఆశీస్సులతో. ఎందుకంటే నేను చెప్తున్నా జెన్యున్గా ఒప్పుకోవాలి, ఎందుకంటే మనం ఏమి ఎక్కడ ఎవరిని కూడా మోసం చేయట్లేదు కాబట్టి. Export అనేది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే ఎప్పుడు వస్తూనే ఉంటుంది. Export అనేది అది ఏమంటారు న్యాచురల్. మనము మూడు పూటల ఎలాగైతే అన్నం తింటామో అది అది కూడా అనేది కామన్గా నడుస్తూ ఉంటుంది. ఒక పూట నువ్వు ఎక్కువ తినొచ్చు, ఒక రోజు ఆదివారం వచ్చేసరికి బిర్యానీ తినొచ్చు, అంటే అక్కడ డిమాండ్ బట్టి తింటూ ఉంటావు. ఎందుకంటే ఏదైనా సంతోషం కలిగినప్పుడు మనం పెగ్గేస్తాం, ఇంకా రకరకాలుగా చేస్తుంటాం కదా, అది కూడా అంతే. అంటే నాకు తెలిసిన ఆ విధానంలో చెప్తాను మీకు. సేమ్ డైలీ మనం మూడు పూట్ల అన్నం ఎలా అయితే తింటామో సేమ్ అంతే. ఒకరోజు కడుపు ఉబ్బరంగా ఉంటే కొంచెం తక్కువ తింటాం, బాగా తినాలనిపిస్తే కొంచెం ఎక్కువ తింటాం, మంచి కూర దొరికితే అట్లా వాళ్ళకి డిమాండ్ను బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి, ఓకేనా? దాన్ని కొంచెం మనసులో పెట్టుకోండి దయచేసి. మళ్ళీ Export గురించి ఎవరు చెప్పినా నమ్మొద్దు. వాళ్ళు ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి అక్కడ పరిస్థితి బాగాలేకపోయేసరికి తక్కువ రేటుకు అడుగుతా ఉన్నారు. తక్కువ రేటుకు అడుగుతారు, సహజంగానే అడుగుతారు. డిమాండ్ లేనప్పుడు సహజంగా ఎవరమైనా తక్కువ. ఇప్పుడు మా నర్సరీలో ఉంది టమోటా కాయలు నాలుగు వందలు బాక్సు, లేదంటే ఒక వెయ్యి రూపాయల బాక్స్ అనుకుందాం. ఇక్కడ సన్న మొక్క ఉంటుంది, ఆ మొక్క కూడా రూపాయి పెట్టి కొనకపోయారు మొన్న రీసెంట్గా. ప్రజెంట్ డెబ్బై రూపాయల బాక్స్ నారుకు వచ్చేవాళ్ళు లేడు. అర్థమైందా? మార్కెట్లో ఏదైనా డిమాండ్ నడుస్తూ ఉందంటే వెంటనే వస్తారు రైతు. ఎందుకంటే నాటి నాటిన వారానికి కాయలు కోస్తారని నేనైతే విన్నా, అది నిజమెంతో మీరే చెప్పండి. అంటే దాన్ని బట్టి వస్తూ ఉన్నారు కాబట్టి చెప్తున్నా. డిమాండ్ అనేది అది ఒకరు క్రియేట్ చేసేది కదా, రైతే క్రియేట్ చేయాలి. ఎందుకనంటే ఇప్పుడు మనము తక్కువ మోతాదులో వేసుకోవాలి. తక్కువ మోతాదులో వేసుకోవడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఎక్కువ వేసి మార్కెట్లో తీసుకెళ్ళి వాడికి పడ్డన మనకు పడ్డన చాలా వరకు రిస్కులు ఉంటాయి. డిమాండ్ అనేది మన ఐపీఎం రిపోర్ట్ అనేది చాలాసార్లు చెప్పే దాని గురించి మనం మాట్లాడుకోవడం కూడా ప్రజెంట్ అయితే అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకు ఐపీఎం రిపోర్ట్ రావాలి, నా చేతికి రావాలి. దాన్ని మనం చాలా ఇంగ్లీష్లో వస్తుంది, అది చాలా వరకు దాన్ని ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్లోంచి మనం ట్రాన్స్లేట్ చేయొచ్చు ప్రస్తుతం ఉన్న టెక్నాలజీలో, దాని గురించి ఇబ్బంది లేదు. చేస్తా, టైం పడుతుంది, రావాలి మన దగ్గర చేతికి వస్తే చేస్తా.
stockist మార్కెట్ను పెరగడానికి అంటే నా ఉద్దేశం ఏంటంటే ఈరోజు వీడియో చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఇంకోటి కూడా ఉంది. stockist మార్కెట్కి వచ్చి డిమాండ్ అనేది ఉంటే మార్కెట్ విపరీతంగా పెరిగిపోద్ది, అంటే నా నా అనాలసిస్ చెప్తున్నా. కానీ ప్రజెంట్ మార్కెట్ను పెంచగలేదు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టాకిస్ట్లో ఉంది. కానీ stockist అనేది ప్రజెంట్ రావట్లేదు, ఎందుకంటే అతని దగ్గర డబ్బులు లేవు, బాగా దెబ్బతినడు. stockist అనేవాడు పూర్తిగా దెబ్బతినడు. అతను వచ్చి ఇప్పుడు రోజు పదివేల ఇరవై వేల బస్తాలు పెట్టేవాడు ఉంటాడు అనుకో, అతనికి ఒకడు ఒక అతను సంవత్సరానికి ఒక ముప్పై వేల బస్తాలు అమ్ముకోగలిగితే అతను ఏం చేస్తాడంటే ఒక మినిమం పదిహేను వేల నుంచి ఇరవై వేలు పెడతాడు. ఎందుకంటే పదివేల బస్తాలు ఆల్టర్నేటివ్ కొనుక్కోవచ్చు, డిమాండ్ వస్తే కనుక మన సరుకైనా పంపించుకోవచ్చు కదా ఆలోచనతోటి పెట్టేవాళ్ళు కంపల్సరీగా ఉంటాడు. Export ఎవరైతే చేస్తూ ఉంటారో, ఎవరైతే ప్రతి వ్యాపారం చేసే ప్రతి ఒక్క వ్యక్తి పెడతాడు. అది సహసి సహజంగా నడుస్తున్న వ్యవహారం కాబట్టి చెప్తా ఉన్నా. ఆ రెండు నడిచినప్పుడు మాత్రమే డిమాండ్ బట్టి సప్లై అనేది రేట్ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది. అది సహజంగా ఎవరికైనా తెలుసు. మన ఊర్లో వంద మంది రైతులు ఉంటే నాలుగు వందల మంది వ్యాపారస్తులు వస్తే మనం కూడా ఏ విధంగా అయితే చెప్తామో అది కూడా అంతే. కొట్టు వాళ్ళైనా సరే మిమ్మల్ని మోసం అనేది సహజంగా ఎవ్వ ఏ కొట్టలు ఏం చేస్తారు, అది బ్యాడిగా, హుబ్లా, లేకపోతే బల్లారా, లేకపోతే ఎక్కడైనా సరే నేను మోసం చేయరని చెప్పను. అంతా ఒక అన్న అంటాడు సిండికేట్ అంటే, సిండికేట్ అనేది అంతా ఒట్టి, అదేమంటారు, అది మన భ్రమ. డీమ్ అసలు మార్కెట్ రేట్ని ఎవ్వడు నిర్ణయించలే. అంటే అతనికి అవసరం ఉంది అని అంటే కనుక ఖచ్చితంగా ఎంతైనా పెట్టి కొంటాడు. పైన అవసరం ఉంది, అతను పది బండ్లు దించుకునే అతను నాకు వంద బండ్లు కావాలంటే డిమాండ్ పెరిగినట్టేగా. డిమాండ్ అనేది రావాలి, దానికి ఎవడేం చేయలేడు. ఒకప్పుడు స్టాకిస్టులు వంద మంది వచ్చేవాళ్ళంట, ఇప్పుడు పది మంది కనిపిస్తున్నట్టు మార్కెట్లో. అది కూడా మైనసేగా. అట్లా స్టాక్ పెట్టడం కూడా చాలా వరకు కొంచెం నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయంట. ఎందుకనంటే వాళ్ళందరూ స్టాకు ప్లాట్లు వ్యాపారం చేసేవాళ్ళు, ఇంకా చాలామంది వడ్డీలకు తిప్పుకునే వాళ్ళు, చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంటి పక్కన నుండి డబ్బులు రావడమో లేకపోతే వాళ్ళ కొలీగ్స్లో ఎవరికైనా డబ్బులు రావడమో రకరకాలుగా చూసి ఉంటారు కదా. వాళ్ళు ఏం చేశారంటే ఇంటి దగ్గర ఎందుకు ఉండాలి, ఇంటి పక్కన డబ్బులు వచ్చిన పోయిన సంవత్సరం ఒక యాభై లక్షలు వచ్చినాయంట, లేదంటే ఒక పది లక్షలు వచ్చినాయంట, లేదంటే ఒక ఐదు లక్షలు వచ్చినాయంట అని తెలిస్తే దాన్ని ఏం చేస్తారంటే మనం కూడా వెళ్ళి పెడితే బాగుంటుంది కదని ఆలోచనలో ఉన్నాడు రైతు, సారీ వ్యాపారస్తుడు. ఎవరైతే వెళ్తున్నాడో అతను చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనకు ప్రజెంట్ అయితే కనుమరుగయ్యారు. భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో చెప్పలేం. మార్కెట్ పెరిగే ఛాన్స్ ప్రజెంట్ ఉందా లేదని నేను చాలామందిని అడిగా. ప్రజెంట్ అయితే ఎక్కడా లేదని చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళకున్న అనాలిసిస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఇతర దేశాల్లో చాలా వరకు స్టాకులు ఉన్నాయంట వాళ్ళ దగ్గర కూడా. మన దగ్గర అయితే ఏ విధంగా ఉన్నాయో వాళ్ళ దగ్గర కూడా అదే విధంగా స్టాకులు ఉన్నాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. దాన్ని బట్టి కూడా నెక్స్ట్ ఇయర్ మిరప వేయకపోవడం వల్ల కూడా చాలా వరకు ప్రయోజనాలు ఉంటాయి. దయచేసి యూట్యూబర్స్ను నమ్మొద్దని అయితే నేనైతే చెప్తా ఉన్నా.
చైనా బంగ్లాదేశ్ Export అనేది ప్రతిసారి జరుగుతూ ఉంటుంది కాబట్టి దాని గురించి కూడా మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు వెళ్తూ ఉంటుంది. బంగ్లాదేశ్ వాళ్ళు డైలీ వస్తూ ఉంటారు, చైనాకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు వచ్చి కొంటా ఉంటారు, సహజంగా నడుస్తూ ఉంటుంది. దాని గురించి మీరు ఎక్కువ పట్టించుకోవద్దు. పదకొండు వేలు అడుగుతున్నారా ఇచ్చేసుకోండి, లేకపోతే కనుక నేను నాకు ఇబ్బంది లేదంటే ఏసీలో పెట్టుకోండి, అంతే. రెండే ఆప్షన్లు. దయచేసి ఎవరు కూడా ఎక్కువ నెక్స్ట్ ఇయర్ మిరప వేయాలనే ఆలోచన చాలా వరకు తగ్గియండి. చెప్తా ఉన్నా, నేను పోయిన సంవత్సరం కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, కొంచెం ఆలోచన చేసి అడుగు వేయండి అని నేనైతే కోరుకుంటా ఉన్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.